హలో వ్యూవర్స్, మొత్తానికైతే మనము సౌదీ అరేబియాకి అయితే రిటర్న్ వచ్చేసినాం. పని అయితే సురువు అయిపోయింది. ఎక్కడికైనా కొంచెం మోటు మోటుగా అయితే చేసుడు అయితే ఉంటుంది. ఎన్ని ఆధారాలు ఉన్నా ఉన్న ఆధారాలతో అయితే పని అయితే మొదలు పెట్టిన. సో నీళ్ళు ఇంట్లో ప్రెషర్ మోటార్ అయితే ఖరాబ్ అయిపోయింది. మనం లేమని మన వాళ్ళు వెయిట్ చేసారు వచ్చేదాకా. సో పార్ట్ ఖరాబ్ అయిపోతే మోటార్ మనం ఇంటి దగ్గర అయితే ఖరాబ్ కాగానే తీసుకుపోయి వైరింగ్ చేయించుడా, లేకపోతే ఇంకేమన్నా ఆల్టర్నేట్ ఆలోచిస్తాం. సో మోటార్ ఖరాబ్ అయింది, ప్రెషర్ మోటారు రెండు పంపు మోటారు నడతలేవని చెప్పేసి ఇమ్మీడియట్లీ అయితే కొనుక్కొని వచ్చిన. ఈ ఆటోమేటిక్ ప్రెషర్ మోటార్ అనేది వంద యాభై రియాలు, అంటే ముప్పై ఐదు వందల దాకా ఇంటికాడ ఉంటుంది. చిన్న మోటార్ వచ్చేసి రెండు వందల రియాలు, ఐదు వేల చిల్లర పడ్డది. ఈ ఆటోమేటిక్ పంప్ అనేది ఇంట్లో ప్రెషర్ మనం ఏ నల్లాకు ఓపెన్ చేస్తే అప్పుడు ప్రెషర్ తీసుకొని ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యి మోటార్ రన్ అవుతుంది, లేదంటే కట్ ఆఫ్ అయిపోతుంది. సో మొత్తానికైతే మోటార్ అయితే ఫిట్ చేసిన బామ్మర్ది కానీ హెల్ప్ తోటి. సో ఫైనల్గా అయితే మేడము శుక్రాన్ అని చెప్పేసి అయితే వదిలేసింది, చేతికి రూపాయి అయితే రాలేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా.